ఓ రైలు పట్టాలపై పరుగులు పెడుతోంది. దాని కిటికీ నుంచి నోట్ల కట్టలు గాల్లోకి ఎగురుతున్నాయి. అర్ధరాత్రి సమయం కావడంతో అసలేం జరుగుతుందో అక్కడున్న వారెవరికీ అర్థం కావడం లేదు. ఆకాశం నుంచి నోట్లు రాలుతున్నాయని కొందరు అనుకుంటున్నారు. అందరూ మాత్రం ఏదైతేనేం నోట్లేరుకుంటే సరిపోతుందని చేతుల్లో ఉన్న ఫోన్లలో ఫ్లాష్ లైట్లను ఆన్ చేసుకుని మరీ పరుగులు తీస్తున్నారు. దొరికిన నోట్లను దొరికినట్టుగా జేబుల్లో వేసుకుంటున్నారు. ఇది రాత్రంతా జరుగుతూనే ఉంది. జనం డబ్బులు ఏరుకోవడానికి పరుగులు పెడుతూనే ఉన్నారు. ఇదేదో సినిమా సీన్లా ఉంది కదా, బట్ ఇది రియల్గా జరిగింది. ఉత్తరప్రదేశ్ బరేలీలో ఈ సంఘటన చోటు చేసుకోగా లక్నో నుంచి బరేలీకి వెళ్తున్న రైలు కిటికీ నుంచి రాత్రంతా 500, 100 రూపాయల నోట్లు గాల్లోకి ఎగురుతూనే ఉన్నాయి. ఎవరు ఎందుకు నోట్లను గాల్లోకి ఎగరేశారు, అన్ని డబ్బులు ఎక్కడివి అన్నది మాత్రం మిస్టరీగా మారింది. అయితే అర్ధరాత్రి జనం టార్చ్ వేసుకుని ట్రాక్ పై పరుగులు పెట్టారు. ట్రైన్ నుంచి కుప్పలు తెప్పలుగా రాలుతున్న నోట్లను ఏరుకోవడానికి ఎగబడ్డారు. నోట్లు నేలపై పడగానే వాటిని తీసుకోవడానికి ప్రజలు పరిగెత్తారు. ఇలా స్థానికులు రాత్రంతా డబ్బుల కోసం వెతుకుతూనే ఉన్నారు. మంగళవారం అర్ధరాత్రి ఈ సంఘటన చోటు చేసుకోగా తీవ్ర కలకలాన్ని రేపింది. ఇక ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి కొద్దిసేపటికే రైల్వే ట్రాక్ పై భారీ సంఖ్యలో జనం చేరుకున్నారు. దీంతో ట్రాక్ నిండా జనం నిండిపోయారు. అయితే రైల్లో ప్రయాణిస్తున్న మొహానికి మాస్క్ ధరించి కరెన్సీ నోట్లతో నిండిన పెద్ద బ్యాగు నుంచి నోట్లు తీసి కిటికీ గుండా గాల్లోకి విసిరేయడం ప్రారంభించాడని చూసిన వాళ్ళు చెబుతున్నారు. దీంతో ఫరీద్పూర్ స్టేషన్ సమీపంలో నుండే స్థానికులు అకస్మాత్తుగా ఆకాశం నుంచి డబ్బుల వర్షం కురుస్తున్నట్టు అనిపించిందంటున్నారు. మొదట్లో ఏంటో అర్థం కాక ప్రజలు అయోమయానికి గురయ్యారు. అయితే వాటిని దగ్గరగా పరిశీలించినప్పుడు అవి 100, 500 డినోమినేషన్ నోట్లని వారు గ్రహించారు. ఆ తర్వాత అందరూ ఆ డబ్బులు తీసుకోవడానికి రైల్వే పట్టాల వద్దకు పరిగెత్తారు. ఫోన్లలో ఫ్లాష్ లైట్ ఆన్ చేసి కొందరు వెతికితే, కొందరు ఇళ్ల నుంచి టార్చ్ లైట్లను తీసుకుని వెళ్లి మరీ నోట్ల కోసం వెతికారు. ఆ నోట్లు ఒరిజినల్ అని ప్రజలు చెబుతున్నారు. అయితే ఇవి నిజమైనవా లేదా నకిలీవా అనే దానిపై ఇంకా అధికారిక నిర్ధారణ జరగాల్సింది. ఇక ఈ సంఘటనకు సంబంధించిన వీడియో వైరల్ అయి స్థానికంగా తీవ్ర చర్చకు దారితీసింది. ఈ సంఘటన గురించి తనకు ఎటువంటి అధికారిక సమాచారం లేదని ఫరీద్పూర్ ఇన్స్పెక్టర్ అన్నారు. అయితే ప్రజల నుంచి కాల్స్ వస్తున్నాయని, ఈ ఘటన వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నామన్నారు ఆయన. అయితే రైలు నుంచి నోట్లను విసిరిన వ్యక్తెవరు?
అతనికి అంత పెద్ద మొత్తంలో డబ్బు ఎక్కడి నుంచొచ్చింది? డబ్బుని ఇలా ఎందుకు విసిరాడు అని ఈ ఘటన వెనుక ఏదైనా కారణం ఉందా అన్నది ఇప్పుడు మిస్టరీగా మారింది.